ఓకే, అలా ఉండండి. కొంచెం ఎంత లెఫ్ట్గా ఉంటే ఎంత లెఫ్ట్ ఉంటే అంత మంచిది. లెఫ్ట్ చూసుకోండి. ఓకే, అంతే. ఓకే, రైట్, అంతే, అలా వెళ్ళిపోండి. ఓకే, అంతే. కొంచెం బ్రేక్ ఇచ్చేసుకోండి. ఓకే, వెళ్ళిపోవచ్చు అంతే. డబల్ రోడ్లో లెఫ్ట్గా ఉండాలి ఎక్కువగా, చూసుకోండి. ఓకే, స్పీడ్ వద్దు, ఒకటి రెండు గేర్ చాలు, రెండో గేర్ చాలు మనకు డ్రైవింగ్. ట్రాఫిక్లో అనుకూలం తెలిసింది అన్నమాట, మెలకువలు తెలుస్తాయి. స్లో ఉంటేనే స్పీడ్ వెళ్ళి తొందరపడకంటే ఒకటి కంటే ఒకటి ఆయిల్ తాగినా ఒకటి రెండు గేర్లు వెళ్తేనే బెటర్ అన్నమాట. ఓకే, వెళ్ళిపోండి అలా. ఈ బాక్స్లో ఉండండి కొంచెం. ఓకే, స్లో స్పీడ్ వెళ్ళినా కొంచెం బ్రేక్ కంట్రోల్ ఉండాలి. ఓకే, అంతే, వెళ్ళిపోవచ్చు. రైట్, వెళ్ళిపోండి అంతే, అంతే, అలా వెళ్ళిపోండి అంతే. రైట్, ఓకే, అంతే, రైట్, వెళ్ళిపోండి. ఓకే, బ్రేక్ టచ్, క్రాస్ రోడ్ ఉంది చూసుకోండి. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్, అంతే. ఓకే, రైట్, ఓకే, అంతే. ఓకే, వెళ్ళిపోండి అంతే. కొంచెం బ్రేక్, అంతే, వెళ్ళిపోవచ్చు. ఓకే, హార్న్ చూసుకోండి, మనుషులు మీదకి వెళ్తున్నారు అనుకుంటే కొంచెం అట్లా ఆపుకోండి, బ్రేక్ ఇచ్చేసుకోండి అంతే. ఓకే, వెళ్ళిపోవచ్చు. ఓకే, ఓకే, హార్న్ కూడా ఎక్కువ కొట్టాలి, కొట్టాలి. రైట్, అంతే. అదే కొంచెం రైట్ కొట్టండి. ఓకే, కొంచెం బ్రేక్. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్, అంతే, అదే పొజిషన్ అన్నమాట. ఓకే, ఓకే, అంతే. ఓకే, ఎంత లెఫ్ట్ ఉంటే అంత మంచిది. డ్రైవ్ చేస్తూ కూడా రైట్ మిర్రర్ చూసుకోవాలి, లెఫ్ట్ మిర్రర్ చూసుకోవాలి. రైట్ మిర్రర్ చూడండి, క్రాసింగ్ చూడండి, రైట్ మిర్రర్ లెఫ్ట్ మిర్రర్ చూసుకోవాలి ఎక్కువగా. కొట్టాలి హార్న్ ఎక్కువ. ఓకే, ఓకే, కొంచెం brake, brake, brake. Okay, slow, కొంచెం స్లో బ్రేక్ టచ్ చేసుకోండి. ఓకే, అంతే, అంతే, అదే పొజిషన్ అన్నమాట. ఓకే, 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 వెళ్ళిపోవచ్చు. మళ్ళీ కొంచెం బ్రేక్, కొంచెం బ్రేక్. ఓకే, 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 మళ్ళీ బ్రేక్, డౌన్ దిగుతుంది కదా, బ్రేక్. ఓకే, రైట్, ఓకే, అదే పొజిషన్ అన్నమాట. కొంచెం బ్రేక్ టచ్ చేసుకోండి, క్లచ్ కూడా మూసుకోవచ్చు. ఓకే, రిలీజ్ చేసుకోండి. ఓకే, రైట్, ఓకే, ఓకే, అదే position. Okay, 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 right. మళ్ళీ కొంచెం బ్రేక్, హార్న్ కొట్టు, బ్రేక్. ఓకే, అంతే. ఒక రేంజ్లో వెళ్ళాలి, ఒకసారి రేంజ్ సమానంగా ఇవ్వాలి. జంప్ ఎత్తుంది చూసారా, అలా రాకూడదు. ఓకే, వెళ్ళిపోండి. కొంచెం బ్రేక్, చాలు, తీసేయచ్చు ఇంకా. ఓకే, ఓకే, రైట్, వెళ్ళిపోవచ్చు అంతే. అదే పొజిషన్ అండి, ఇంకా ఇబ్బంది ఏం లేదు. Okay, okay, right, right.
ఓకే రైట్, ఇక్కడ గొయ్యి ఉంటుంది చూడండి, బ్రేక్ ఇచ్చేసుకోండి. ఓకే ఓకే, బ్రేక్ ఇచ్చేసుకోండి. ఓకే ఓకే రైట్, వెళ్ళిపోవచ్చు.